హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీకు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను బొరుగులు ఉగ్గాని చేస్తున్నాను అండి. బొరుగులు నానబెట్టి ముందే అన్ని ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు అన్నీ తరిగి పెట్టానండి. బొరుగులు కూడా నానబెట్టి పెట్టాను. మీకు వచ్చేసి నేను ఇంకా బొరుగులకు తర్వాత చేసుకుంటున్నాను అండి. బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను అండి. దానిలోకి వచ్చేసి ఇంకా బొరుగులకి ఉగ్గానిలోకి వచ్చేసి నేను పచ్చిమిరకాయలు, ఒక 5 తెల్ల ఎల్లిపాయలు వేసుకుంటున్నాను అండి. ఇక్కడ వచ్చేసి ఆ ఎల్లిపాయలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అది చూడండి. అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ఎందుకంటే పచ్చిమిరకాయలు మనం మిర్చి పడుతున్నాం కాబట్టి కొంచెం చేదు అనేది రాకుండా కొంచెం ఉప్పు వేసుకొని ఇంకా మిర్చి పట్టుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ మిర్చి పట్టేసుకుంటున్నాను. అక్కడ ఆయిల్ హీట్ ఎక్కగల నేను మిర్చి పట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇంకా వీడియో తీర్చనేది సుప్రియ అండి. ఇంకా ఇప్పుడు పిల్లలకు సెలవులు కాదండి, దసరా సెలవులు వచ్చేసినాయి పిల్లలకు. నాకైతే ఇంకా వీడియోలు దీనికి పిల్లలు ఉంటారు. <laughs> కంటిన్యూగా మీకు బాగా మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయండి. ఇంకా ఇక్కడ చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. తర్వాత ఇంకా నేను ఇక బొరుగులు కూడా నానేసిన అండి. నానాయలేని చూసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంకా సుప్రియతతో మాట్లాడుతున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా దానిలోకి ఇంకా కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అవి వేసేసినాను. ఆయిల్ హీట్ ఎక్కినాక ఉగ్గాని అంటే అందరికి తెలిసిందే లేండి. ఇంకా నేను మిర్చి పట్టి పెట్టాను కదండి, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, అందుకు ఉప్పు వేసి అది నూనెలో వేసేసుకుంటున్నా. అది నూనెలో వేస్తేనే భలే స్మెల్ వస్తుందండి, భలే టేస్ట్ ఉన్నది. కానీ మీరు ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, భలే బాగుంటుంది. ఎల్లిపాయలు వచ్చేసి సూపర్ టేస్ట్ ఉందండి. ఉగ్గాని వచ్చేసి భలే బాగుంటుంది అసలు. అది కొంచెం నూనెలో బాగా మగ్గాలండి, మగ్గుతూనే టేస్ట్ బాగుంటుంది పచ్చిమిరపకాయల తొక్క అనేది. ఇంకా తర్వాత నేను ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు అన్నీ తరిగి పెట్టా కదండి, ఇంకా అవి ఎలా వేసేసుకుంటున్నాను. ఇంకా మిగతాయి కూడా నేను చిక్కుడుకాయ కూర చేయాలని ఇంకా దాన్ని కూడా ఒకటేసారి అన్నీ తరిగి పెట్టుకున్నాను అండి. పచ్చిమిరపకాయ, అదే ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, అందుకని ఇంకా కొన్ని వేసినాను. దానిలోకి వచ్చేసి ఉగ్గానిలోకి మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. ఉగ్గాని అసలు భలే బాగా కుదిరిందండి, అసలు భలే బాగుంటుంది అసలు ఉగ్గాని వచ్చేసి. నాకైతే టిఫిన్లో అయితే వచ్చి దోశ మెయిన్, దోశ అయినాక ఉగ్గాని అంటే చాలా ఇష్టం. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా వీడియో తీసుకుంటానండి. అంతలెక్క ఇంకా సుప్రియ వచ్చింది. ఇంకా సుప్రియ నేను తీస్తలే అంటే వీడియో అని ఇంకా సుప్రియ తీస్తుందండి. ఇక్కడ చాలా హెల్ప్ చేస్తుందండి పాపం సుప్రియ వచ్చేసి నాకు. ఇక్కడ చూడండి
హాయ్.
ఫోటో చూడండి ఎంత బాగా రెడీ ఇచ్చినాడో మా అల్లుడు, భలే రెడీ ఇచ్చినాడు. షాపింగ్ పోతున్నాడు అంట పిల్లోడు. తమ్మన్నా తిన్నా? ఏం తిన్నావు?
దోశ.
దోశ. అమ్మ నువ్వు?
నేను చపాతి.
ఆలోచన చేస్తాడు, ఆలోచన చేసి చెప్తాడు ఫ్రెండ్స్. 6 నెలలకు చెప్తాడు, అడిగిన 6 నెలలకు చెప్తాడు. ఇంక ఇక్కడ ఉల్లిగడ్డలు టమాటా పళ్ళు మగ్గినాయండి, పసుపు వేసుకుంటున్నాను. రుచి ఇంకొక బాబు తమన్నా అని మాట్లాడినారు కదండి బాగా. తమన్నాకు కొంచెం పాప మాటలు రావండి ఆ పాప పిల్లోనికి, అందుకు నేను అక్కడ ఇంకా సైగ చేసి మాట్లాడాల్సింది వచ్చేది, మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ చూడండి ఇంకా పోదాం ఉగ్గాని చేద్దాం. ఇక్కడ చూడండి నేను ఇంకా పసుపు వేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇంకా ఆల్రెడీ నేను ఇంకా పచ్చిమిరపకాయలు వేసినాను కాబట్టి ఇంకా వట్టి కారం అనేది వేయలేదు. ఇంకా వచ్చేసి బొరుగులు నానిపోయినాయండి. ఇంకా అన్నీ ఇంకా ఒట్టిగా నీళ్ళల్లో పిండేసి ఇంకా బొరుగులు దీనిలో తిరువాతలు వేసేసుకుందామండి. అన్నీ వేసేసుకుంటున్నాను దానిలో. కానీ స్మెల్ మటుకు భలే బాగుందండి. ఎల్లిపాయలు వేసినందుకు అందుకు భలే టేస్ట్ వచ్చింది అసలు. స్మెల్ కూడా చేర్చంటే భలే అసలు భలే వాసన వచ్చిందండి. భలే నాకైతే భలే ఇష్టం అండి ఇట్లా ఎల్లిపాయలు చేసుకొని ఉగ్గాని చేసుకోవడం. అంటే ఇంక ఒక్కొక్కరు ఒక విధంగా చేసుకుంటారులేండి, ఎవరికి నచ్చినది వాళ్ళు. నేను మామూలుగా అయినా వట్టి కారం వేసుకొని పచ్చిమిరపకాయలు ఊరికే పొడుగు కోసుకొని ఒకసారి అట్ట చేస్తారు, ఒకసారి ఇట్లా చేసుకుంటా అండి. ఇంకా మాట్లాడుకుంటా పని చేస్తున్నాను, పిల్లలు వచ్చినారండి. అదే ఇక్కడ మాట్లాడుకుంటా ఇంకా తిను సుప్రియ రుచి అంటే ఆ పిల్లోని ముగ్గురిని బంగపోతే ఇంకా వాళ్ళు వద్దు మేము తినేసి వచ్చినామా ఆంటీ అని చెప్తున్నారు. ఇంకా సర్లే అని నేను ఇంకా వచ్చేసి కలుపుతున్నాను. చూడండి ఇంకా ఆల్రెడీ దాంట్లో మనం పచ్చిమిరపకాయల్లో ఉప్పు వేసినాం కాబట్టి మిర్చి పట్టేటప్పుడు పచ్చిమిరపకాయల తొక్కులో ఉప్పు మటుకు చూసి వేసుకోవాలండి కొంచెం. అంత చూడండి నేను కొంచెం వేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి కొబ్బరి పొడి వేసేసుకుంటున్నాను. ఒక చెంచా అండి కొబ్బరి పొడి, కొబ్బరి పొడి ఎక్కువ వేసుకోను. తర్వాత వచ్చేసి ఇంకా పప్పుల పొడి కూడా వేసేసుకుంటున్నాను. దండి పప్పుల పొడి కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా కలపడమే అండి, భలే బాగుంటుందండి. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. ఇంకా మొత్తం కలుపుతున్నాను అండి, ఇంకా బాగా కలిసేట్టు. ఇంకా చూడండి కలర్ కూడా భలే బాగా వచ్చిందండి అసలు ఉగ్గాని వచ్చేసి. మొత్తం కలిపేసుకుంటే ఇంకా రొంచేపు పొయ్యి మీద సెగకు పెట్టేసుకుంటే బాగా వేడి వేడిగా కానీ తయారైనట్టు. దీనిలో కాంబినేషన్ వచ్చేసి నేను బజ్జీలైనా తినొచ్చు, లేకపోతే నేనైతే ఉల్లిగడ్డలు వేసుకొని తిన్నా అండి. పచ్చి ఉల్లిగడ్డలు అయితే భలే బాగుంటుంది కాంబినేషన్ దీనిలోకి వచ్చేసి. లేకపోతే బజ్జీలు తెచ్చుకో తింటాము, ఒక్కొక్కసారి అట్ట తింటాం, ఒకసారి ఇట్ట తింటామండి.
పిల్లలతో అయితే భలే కామెడీ చేస్తున్నారండి పిల్లలు. నగి నగి అల్లాడిపోతారు. నాకైతే టైం ఎట్టు పోతుందో ఏమో ఈ 2 నాళ్ళు ఉన్నాక. అద తమ్మ నన్ను తిన్నావా అని అడుగుతున్నానండి. తిన్నా అని కాదండి, ఇక్కడ బారకట్ట ఆడతామండి మేమందరము, పిల్లలు నేను అందరూ మా ఆయన. అందుకు నీకు వచ్చాదా తమన్నా బరకట అని నేను అడుగుతుంటే రాదు అని చెప్తున్నాడు పిల్లోడు వచ్చేసి. అని ఇక్కడ సైగ చేస్తున్నాను. పాప ఆ బాబుకు మాటలు రావండి, అందుకు సైగ చేయాల్సి వస్తుంది. ఏం తిన్నావు అంటే చపాతి దోశ తిన్నాడంటండి అని చెప్పినారు కదండి. ఇంకా పిల్లడు సైగ ఆ పిల్లని మాటలనే చెప్పినారు కదా. కానీ పిల్లోడు చాలా మంచివాడండి పాపం. అందరూ ఇంకా బాగా పిల్లలు బాగా ఆంటీ ఆంటీ అని ఇంక వద్దులే. చూడండి ఇంకా తయారైపోయింది. కొంచెం సెగ పెట్టి ఇంకా బంద్ చేయడమే. ఇంకా గన్ వచ్చేసి తింటారా అన్నీ చేస్తాను అంటే ఇంకా పిల్లలు వద్దంటారు. ఇంకా మా మట్టుకే చేసుకున్నాను నేను. వాళ్ళు తినేసి వచ్చినారంట. ఒకరు దోశ తిన్నారంట, ఒకరు చపాతి తిన్నారంట, ఒకరు ఏందిమ్మా క్యాబేజీ అన్నం తిన్నారంట అని చెప్తున్నారు. ఇంక వచ్చేసి మళ్ళీ ఏం సువర్ణక్క మళ్ళా కుక్కర్ పెట్టినావని అనుకున్నారా? అవునండి, కుక్కరు ఇంకా చిక్కుడుకాయ కూర మధ్యాహ్నానికి ఇంకా ఒకటేసారి చేస్తున్నాను అండి నేను. ఎందుకంటే మళ్ళీ మిషన్ కాడికి పోవాలా, నాకు పని ఉంటుందని నేను చేస్తున్నాను. కానీ అది ఇంకా తొందర తొందర చేసుకున్నా కానీ ఇంకా పిల్లలు ఉన్నారండి అందరు, ఇంకా పోలేను మిషన్ కాడికి నేను. ఇంకా అదే నేను కమిషన్ కుట్టుకొని పోతా కదండి, ఇంకా పొద్దున్నే వంట చేసుకొని పోతా, వచ్చినాక అన్నం వండుకుంటాను నేను. అలాగే చేసినాను. ఇంకా పిల్లలు అలా ఉన్నారని ఇంకా పిల్లలు ఏం పోయినా అంటే మేము ఉన్నాం కదంటే ఇంకా సర్లే అని నేను ఇంకా ఆగిపోయానండి. బారకట్ట మటుకు పిచ్చలుగానే ఆడతామండి మేము. బారకట్ట వచ్చేసి చూపిస్తాలండి మీకు. ఇంకా చూడండి కొంచెం ఆయిల్ తగినంత పోసుకొని ఇంకా ఉల్లిగడ్డ టమాటా పండ్లు వేసి బాగా మగ్గినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. బారకట్ట ఆడేటప్పుడు కామెడీ మటుకు భలే బాగుంటుందండి అసలు. తమాషా పిల్లలను వద్దులే, చూపిస్తాలేండి ఈసారి వీడియో తీసి. ఇంక వచ్చేసి ఇంకా బాగా మగ్గినాక ఇంకా చిక్కుడుకాయలు నీట్గా నీళ్ళలో కడిగి వేసేస్తున్నానండి. బాగుంటుంది, ఇత్తనాలు ఇత్తనాలు ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇంకా మధ్యాహ్నం లేకుండా బాగుంటుంది. ఇంకా రాత్రికి చపాతి చేసుకొని తినొచ్చులే కానీ నేను చేస్తున్నాను ఇక్కడ వచ్చేసి. నాకు ఇంకా పిల్లలు ఉంటే బాగా వీడియోలు తీస్తారండి, ఇంకా అసలు బాగా తీస్తారు అసలు. చైతన్య బాగా తీస్తుంది వీడియో. జగన్ తీయలేండి, సుప్రియ తీస్తుంది, మళ్ళీ ఋషి తీస్తాడు. నాకు వీడియోలు పిల్లలు బాగా హెల్ప్ బాగా చేస్తారండి అసలు, చాలా హెల్ప్ చేస్తారు పిల్లలు వచ్చేసి. నాకు పిల్లలు ఉంటేనే బాగా వీడియోలు వస్తాయి. నేను అన్నీ ఒకటే రోజే దండి తీసి పెట్టుకుంటాను అండి, 2 రోజులు 3 రోజులకు వచ్చేటందుకు ఇంకా మీకు వచ్చి అన్నీ ఒకటే విధంగా వచ్చినట్టు ఉంటాయి వీడియోలు వచ్చేసి. ఇంకా చూడండి నేను చిక్కుడుకాయలు వేసేసినాక తర్వాత ఇంకా తగినంత ఉప్పు వేసి కారం వేస్తున్నాను.
ధనియాల పొడి ఇంకా వెల్ల మసాలాలు వేసేస్తున్నాను. మొత్తం ధనియాల పొడి లేండి, ఇంక నేను ఏం మసాలా వేయను. ఇంకా కొబ్బరి ధనియాల పొడి వేసేస్తున్నాను. ఇంకా సుప్రియ వచ్చి ఏమంటే ఇంత తొందరగా వంట అయిపోగొడుతున్నావు అని అడుగుతుంది అక్కడ వచ్చేసి. అందుకు నేను సుప్రియకు జవాబు చెప్తున్నాను. అక్కడ మిషన్ కాడికి పోవాలి కదమ్మా, అందుకే నేను ఎప్పుడైనా పొద్దున పూటనే చేసుకుంటా వంటల్లా అని చెప్తున్నాను. నీకు వచ్చేసి చూడండి ధనియాల పొడి. ఒకవేళ మా ఇంటి హోమ్ టూర్ కావాలంటే మీరు కామెంట్ పెట్టండి, నేను చేసి చూపిస్తాను మా ఇంటి హోమ్ టూర్. నేను ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను, అందుకు నేను ఇల్లు కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఉంది చాలా కొంచెం పని ఉంది చేయాలా. ఇప్పుడు దసరా కదండి, బట్టల సీజను చాలా, నాకు చాలా వచ్చినాయి. ఇంకా టైం ఉండడం లేదండి, అందుకు నేను ఇంకా రోజు ఇంత పని చేసేసుకుంటున్నాను. ఇల్లు నీట్గానే కదండి, ఎప్పుడైనా మా ఇల్లు నీట్గానే ఉంటుంది. ఇంకేమంటే అన్ని ఇంకా పండగ బుస్సీలు కొట్టుకొని ఇంకా నీట్గా రెడీ చేసి పెట్టుకుంటాము. ఎప్పటికైనా నీట్గా ఉంటుంది మా ఇల్లు. పిల్లలు కానీ పెద్దలు కానీ బాగా పెట్టుకుంటావు అక్క నువ్వు ఇల్లు అని అంటారు. ఇంకా చూడండి ధనియాల పొడి వేసేసినాను, ఇంకా కలుపుతున్నాను. ఇంకా ఉప్పు కారం పట్టుకొని ముక్కలకని. అదే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదండి, భలే బాగుంది. కూర కూడా అట్నే భలే బాగుంటుందండి చిక్కుడుకాయ కూర. ఎక్కువ రొట్టెలకి కానీ చపాతీలకి కానీ బాగుంటుంది రైస్ కన్నా. నేను మాకు ఇంకా అయిపోదు అని నేను ఇంకా మధ్యాహ్నానికి అన్నం లెక్క చేసిన, ఇంకా రాత్రి ఇంకా చపాతీ చేసుకొని తిన్నామండి. నేను చపాతి రాత్రి వీడియో ఏం పెట్టలేదండి, ఇంకా చపాతీ చేసేది అవి వెళ్ళంగా. అలాగే పిల్లలు ఇంకా సంజన వచ్చిందండి హాస్టల్ నుంచి, ఆ పాప కూడా డ్యాన్స్ వేసింది చూడండి మన ఛానల్లో. రీల్ చూసినారా లేదా మీరు లైక్లు కొట్టండి, పాప భలే వేసిందండి డ్యాన్స్. ఇంక వచ్చేసి నేను ఇంకా అక్కడ ఇంకా కుక్కర్ పెట్టేసినండి. ఇంక విజిల్ వచ్చే కదా నేను ఇంకా ఉగ్గాని తిందాం వేడివేడిగా బాగుందని ఇంకా ఉగ్గాని ప్లేట్లో పెట్టుకొని తింటున్నాను. దాంట్లోకి నేను పచ్చి ఉల్లిగడ్డ అండి, ఇంకా భలే టేస్ట్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. నాకు ఆ బజ్జీల కన్నా ఈ పచ్చి ఉల్లిగడ్డనే బాగుంటుందండి. నేను బిర్యానీలోకైనా అట్లనే తింటాను, ఇట ఉగ్గానిలోకైనా నేను అట్లనే తింటానండి. అందుకు భలే బాగా నాకు నచ్చుతుంది. ఇంకా తింటున్నాను. ఇంకా శుభ్రంగా వీడియో తీస్తుంది. మా వెనకలో మా పిచ్చుకలు చూడండి ఇంకా వచ్చనే ఉన్నాయి. నేను రియల్ వాయిస్ పెడతా అంటే ఇంకా డిస్టర్బెన్స్ ఉందని పెట్టలేకపోయినా. ఇంకా అంతే అండి మన వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.